హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చాలా బ్యూటిఫుల్ వీడియో అండి. ఎయిర్ షో మీ కళ్ళకు కట్టినట్లు అయితే చూపిస్తాను.
హ్మ్.
మాకైతే ముందుగా అయితే స్కూల్ నుంచి మెసేజ్ వస్తుంది, పిల్లల్ని పికప్ చేసుకుంటారా లేదా, లేకుంటే మేము స్కూల్ నుంచే చూపిస్తామని. నేనైతే ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా అయితే పిల్లల్ని పికప్ చేసుకొని పిల్లలకి చూపిస్తా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా. ఇది 10:30 నుంచి 1:15 వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ 1:15 వరకు. చూడండి, అందరూ పిల్లల్ని తీసుకొచ్చారు. నేను ఎవ్రీ ఇయర్ అయితే వేరే వ్యూ పాయింట్కి వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఇది ఫ్రీయేనండి, ఎక్కడి నుంచైనా చూడొచ్చు. మేము ఉండే ఐలాండ్లో మాకు ఇది ఒక గుడ్ ఆప్షన్ అనుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి గార్డెన్స్ అన్నమాట. ఇంకా పిల్లలైతే ఎక్కువ నాయిస్ ఉంటుంది, ఇంకా సౌండ్స్ వచ్చేసి ఇంకా పిల్లలకి మరీ బోర్ కొట్టేస్తుందని కాసేపు అయితే మ్యూజియంలో తిప్పుకొని వచ్చాము.
హ్మ్. ఫుట్‌బాల్ ఎవరికైనా తగిలిందనుకో భలే సీరియస్ అవుతారు. తమాషాలు కాదు.
ఆ మ్యూజియం కూడా నేను మీకు చూపిస్తా, చాలా అంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇంక ఇక్కడైతే చూడండి ఎంతమంది ఉన్నారో. ఇది ఒక్కటే కాదండి, చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఇది మాకు స్కూల్కి దగ్గర అనమాట.
హ్మ్.
మళ్ళీ పిల్లలకి ఇది చూపించేసినాక వెంటనే వాళ్ళని డ్రాప్ చేయాలి. ఇంకా దూరం వెళ్తే వ్యూ పాయింట్కి అంత మంచిగా ఉండదు, మళ్ళీ వాళ్ళు టైర్డ్ అయిపోతారు అని చెప్పేసి నేనైతే దగ్గరలోనే ఈ పాయింట్కి వచ్చాను. కానీ నాకు ఇక్కడ అంత సాటిస్ఫై అవ్వలేదు. మళ్ళీ ఇంకా వేరే వ్యూ పాయింట్కి వెళ్ళాను నేను రెగ్యులర్గా వెళ్ళేదానికి. ఇక్కడంతా చెట్లు ఇక్కడ బిల్డింగ్ ఇదంతా అయితే అడ్డంగా ఉంది. నేనైతే ఇక్కడ సౌండ్ పెడదాం అనుకున్నాను, ఆ సౌండ్ నాయిస్ కూడా బాగుంటుంది అని చెప్పి. కానీ ఆ నాయిస్లో నా నాయిసే ఎక్కువ అయిపోయింది అనమాట. పిల్లలు కదా, ఇంకా పిల్లల్ని తీసుకొచ్చి ఇంకా పిల్లలతో తెలిసిందే కదండి, అరుస్తూ ఉండాలి.
అదే కదా చెప్పిందా?
చూడండి అసలు డిజైన్స్ మీరు ఎప్పుడైనా చూసారా అసలు ఇండియాలో కానీ వేరే దేశాల్లో ఉన్నప్పుడు విమానాలు ఇట్లా పల్టీలు కొట్టడము అసలు?
తగులుతది రానే.
నేనైతే న్యూస్లో చూసాను, ఇండియాలో కూడా ఇది ఉంది అని చెప్పి. కానీ మనం ఇండియాలో ఉన్నా కూడా అది ఎప్పుడు జరుగుతుందో, దానికి టికెట్ పెట్టి వెళ్ళాలి. అక్కడ వెళ్ళాలన్నా కూడా అది పూర్తి డీటెయిల్స్ తెలియదు అక్కడ ఉన్నప్పుడు. సో అది ఎక్కడ కండక్ట్ చేస్తారో, ఎప్పుడు అవుతుందో ఇదంతా కొంచెం అందరికీ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చేమో.
సాత్వి, తగిలిందనుకో చాలా సీరియస్ అవుతారు చెప్తున్నా.
ఉంటుంది కానీ వెళ్ళాలంటే దానికి మళ్ళీ చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. ఇంకా అక్కడ వెళ్ళాలంటే అలాంటి వాటికైతే రిచ్ పీపులే వెళ్ళొచ్చు. ఇక్కడైతే మాకైతే ఆఫర్ ఇదైతే అసలు కళ్ళకు కట్టినట్టు ఒక అదృష్టం అనుకుంటా నేనైతే. ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా వెళ్తాను. మా హస్బెండ్ ఫస్ట్ 2 ఇయర్స్ వచ్చారు, కానీ తర్వాత అయితే ఇంకా రెగ్యులర్ షోనే అన్నట్టే ఇంకా అనుకున్నారనమాట. ఇంకా వాళ్ళకి ఆఫీస్ ఉంటుంది, ఇంత టైం అయితే వాళ్ళకి ఇవ్వరనమాట. ఎక్కువ ఇంకా ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎక్కువ ఉంటారు, పిల్లలు, ఇంకా కొంతమంది పేరెంట్స్ అట్లా ఉంటారనమాట.
ఇంకా నాలా ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ అయితే కంపల్సరీ వస్తారు. నాకు ఎవ్రీ ఇయర్ అయితే ఇంతకుముందు నేను ఇదే పనిగా చెప్తున్నాను అనుకోండి. చూడండి, మా పిల్లలకి లంచ్ టైం కదా, మార్నింగ్ బాక్స్ కూడా పెట్టి పంపించలేదు స్కూల్కి. ఎందుకంటే ఎలాగో నేను 10:30కి నేను పికప్ చేసుకుంటాను లంచ్ తీసుకెళ్దామని. ఇంకా నేనైతే పాలక్ పన్నీరు ఇంకా పరోటా తీసుకొచ్చాను అనమాట. ఇంకా చేత్తో పెడుతున్నాను అనుకుంటే బయట మనము ఎక్కడికి వెళ్ళినా మనం చేత్తో తినడం ఆగము. సో అందుకే నాకు ఎప్పుడు అయితే ఈ వెట్ వైప్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎవరైనా కూడా ఈ వెట్ వైప్స్ క్యారీ చేయండి. మనము ఎక్కడైనా డర్టీ అయినా ఫేస్ మనము హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా ఎక్కడంటే అక్కడ అవైలబుల్ ఉండవు. ఇక్కడ మ్యాక్సిమం చేతులతో తినరు కాబట్టి వెట్ వైప్స్ క్యారీ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా మస్ట్ అనమాట. అందుకే నేను ఎప్పుడు వాటర్ వైప్స్ క్యారీ చేస్తుంటా. అవి నాకు ఎప్పుడు యూజ్ అవుతూనే ఉంటాయి. సో ఇంకా మనము ఎయిర్ షో విషయానికి వస్తే నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను స్టార్టింగ్లో. ఇక్కడ కూడా ఇంకోసారి నేను పెడతాను, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. టైమింగ్ అనమాట. ఓన్లీ ఒక్క గ్రూపే కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రూప్స్ వచ్చేసి ఇక్కడైతే ఎయిర్ షో వస్తారండి. దీనిలో పార్టిసిపేట్ చేస్తారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళ విన్యాసాలు చూపించడం అని చెప్పొచ్చు. ఇంకా మనం పక్కాగా చెప్పాలంటే ప్లేన్స్ అసలు ఫ్లైట్లో వెళ్తుంటే కాస్త అటు ఇటు తిరిగితేనే మనకి కళ్ళు తిప్పి కడుపులో నుంచి కెర్లిచ్చేస్తుంది. అలాంటిది వీళ్ళు చూడండి అసలు ఎట్లా దానితో ఆటలు ఆడేస్తున్నారు అసలు చెప్పాలంటే. అటు ఇటు మళ్ళీ ఇంకా ఇది ఫాగ్ అయితే అసలు ఇంకా చెప్పనవసరం లేదు. డిఫరెంట్ టైప్ అయితే కలర్స్ చేస్తూ అసలు సూపర్ అంటే సూపరు. లాస్ట్ ఎక్కువ 12:40 అనుకుంటా టైము. 12:40 నుంచి రెడ్ యారోస్ అని వస్తాయన్నమాట. అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నేను ఇక్కడ కాసేపు ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక 1 అవర్ జస్ట్ 2-3 గ్రూప్స్ అయితే జస్ట్ వచ్చేసి వచ్చి సౌండ్ ప్లస్ అంతా చెక్ చేస్తారనమాట. మొత్తము వాళ్ళ విన్యాసాలు చిన్న చిన్నగా విన్యాసాలు ఉంటాయి, కలర్స్ అట్లా ఏముండదు. అండ్ తర్వాత వచ్చేసి ఒక 2-3 గ్రూప్ ఆఫ్ ప్లేన్స్ వచ్చేసి లైట్గా ఫస్ట్ కలర్ ఫస్ట్ వచ్చే టైటాన్ ఏదో గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ వచ్చేసి జస్ట్ నార్మల్ పొగనే వదిలేస్తాయన్నమాట. చూడండి, ఆ వ్యూ పాయింట్ వదిలేసి నేనైతే రెడ్ ఆరోస్ వస్తాయి కలర్స్.
ఇక్కడ వ్యూ పాయింట్ అయితే నాకు భలే నచ్చుతుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడి నుంచి నేను చూస్తాను. అందుకే మళ్ళీ అక్కడి నుంచి <laughs> వచ్చేసి ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడ కూడా చూడండి ఎట్లున్నారో. ఇంకా బీచ్లో అయితే ఇంకా ఉంటారు. నాకు బీచ్ కన్నా ఇక్కడే నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడైతే మనము సిటీ వ్యూ చూసినట్లు, ఇక్కడ సీ వ్యూ చూసినట్లు, ప్లస్ ఇక్కడ మెయిన్ ఈ వ్యూ చూడొచ్చు అనమాట. నాకు అందుకే ఎందుకో ఎవ్రీ ఇయర్ ఇక్కడికే రావాలనిపిస్తుంది. నేను ఈ ఇయర్ అట్లీస్ట్ వేరే వ్యూ చూద్దాం అనుకున్నా, అక్కడికి వెళ్ళాను కానీ నాకు అక్కడ అనిపించలేదు అనమాట. ఇవిగోండి, ఇవే రెడ్ యారోస్. ఈ వ్యూ ఇదే నాకు చాలా చాలా బాగా నచ్చుతుంది. అందుకే ఈ వ్యూ ఖచ్చితంగా ఇక్కడి నుంచే చూడాలని వచ్చా. చూడండి, అన్నీ ఒక షేప్లోనే, యారో షేప్లోనే, అందుకే వీటిని రెడ్ యారోస్ అంటారు. ఈ ప్లేన్స్ అన్నీ రెడ్ కలర్లో ఉంటాయన్నమాట. చూడండి యారో షేప్లో భలే ఉంటుంది అసలు డిజైన్స్. నా దగ్గర లాస్ట్ వెళ్ళిన ఇయర్స్వి కూడా ఉండాలి. 3 ఇయర్స్ కంటిన్యూస్ అయితే వెళ్ళాము. లాస్ట్ ఇయర్ క్యాన్సిల్ అయిందనమాట. లాస్ట్ ఇయరో అంతకు ముందు ఇయరో క్యాన్సిల్ అయింది రెడ్ యారోస్. ఏంటంటే నిన్నటి వరకు అసలు ఎండ అంటే ఎండ కాదండి, ఫుల్ ఎండలు ఉన్నాయి. ఈరోజు కూడా ఎండ అనుకొని ఇదైతే వీళ్ళు పెట్టారనమాట. నిన్ననే జస్ట్ వెదర్ చేంజ్ అయిపోయింది. మార్నింగ్ అంతా క్లౌడ్ ఉంది, అసలు ఆఫ్టర్నూన్ చూస్తే వర్షం ఉంది. న్యూస్లో కూడా మెన్షన్ చేశారు ఎంతవరకు సక్సెస్ అవుతుందో అని చెప్పినట్లు. అసలు ఇవి చూస్తుంటే బొమ్మలు మనకి టీవీలో బొమ్మలు తిరుగుతున్నట్లే ఉంది కానీ అసలు రియలా అనేసి నాకే మన నమ్మ సఖ్యం కాలేదు. అందులో ఇయర్ అయితే నేను ఐఫోన్ ఐఫోన్ అని ఊరికే చెప్తున్నాను అనుకోకండి. ఇంతకు ముందు వీడియోస్ కూడా నేను నార్మల్ ఫోన్తో తీసిన వీడియోస్ పెడతా, అసలు నాకు ఆ సాటిస్ఫై అనిపించలేదు. నార్మల్గా దూరం నుంచి చూస్తే జస్ట్ వ్యూ, జస్ట్ వెళ్తున్నట్లు ఏదో చీమల్లాగా కనిపిస్తుంది, జస్ట్ మనకి డిజైన్ బాగా కనిపిస్తుంది. కానీ ప్లేన్స్ అయితే ఈ ఐఫోన్లోంచి క్లియర్గా చాలా అంటే చాలా బాగా కనిపించింది అనమాట. నాకు అందుకే చాలా సాటిస్ఫై అయ్యా. నేను రియల్గా చూసిన దానికన్నా ఫోన్లో నుంచే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఫోన్లో వీడియో తీస్తూ ఎంత క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుందో. అంటే అంతకుముందు ఇయర్స్లో కొంచెం ఎండ ఉండేది, ఎండ ఉన్నా కూడా ఎక్కువ మనము ఎంజాయ్ చేయలేము. ఎందుకంటే ఎండ అంతా కళ్ళ మీద పడుతూ ఉంటుంది, ఎండకి చూడలేము కదా ఎంతసేపు అయినా కూడా స్కైలో, ఇంకా అట్లా ఉండేదన్నమాట. ఈ ఇయర్ అయితే వర్షం కూడా పడలేదు. అందరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినారనమాట. వర్షం కూడా పడలేదు, ప్లస్ క్లౌడీగా ఉందనే కానీ మబ్బులు కూడా కమ్మలేదు. ఇంతకుముందు ఒక ఇయర్ నాకు బాగా గుర్తుంది, ఎవ్రీ ఇయర్ వెళ్తున్నాను కాబట్టి ఒక ఇయర్ వచ్చేసి క్లౌడ్గా ఉండేదన్నమాట. క్లౌడ్స్ ఎక్కువ ఉంటే డిజైన్స్ వేసినా కూడా కనిపించదు కదా. అందుకే ఇప్పుడైతే మంచిగా చాలా బాగుందన్నమాట. తెల్ల తెల్లగా మబ్బులుండి ఈ డిజైన్ వేసినా కూడా అంతగా అనిపించదు. ఎండలో వేసినా కూడా మనకి సరిగా చూసి ఎంజాయ్ చేయలేము. ఈ ఇయర్ అయితే అసలు స్కై ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఇంతకుముందు వేరే ఒక ప్లేస్లో ఉండేవాళ్ళము, అక్కడైతే ఏం చెప్పారు, మార్నింగ్ వచ్చేసి ప్లేన్స్ క్లౌడ్స్ ఏదన్నా ఉంటే క్లియర్ చేసేదంట.
ఇక్కడైతే నేను అట్లా ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. ఇక్కడ 3-4 ఇయర్స్ నుంచి చూస్తున్నా. ఇక్కడైతే అట్లా చేయలేదు. ఇన్ కేస్ చేశారేమో నేనైతే అబ్జర్వ్ చేయలేదనమాట. అక్కడైతే నాకు బాగా తెలిసిందనమాట. క్లౌడ్స్ పొద్దున్నే అంటే మనకి మబ్బులు మబ్బులు ఉంటాయి కదా, అక్కడక్కడ వైట్ వైట్ క్లౌడ్స్ అవన్నీ వచ్చి మార్నింగ్ ప్లేన్స్ క్లౌడ్స్ క్లియర్ చేసేది. ఎందుకంటే ఇది వీళ్ళు తిరిగేటప్పుడు ఆ డిజైన్ పడినా కూడా మనం క్లియర్గా రాదు కదా మనకి, అందుకని ఇక్కడ చేశారో ఏమో నాకైతే తెలీదు. మాకైతే సౌండ్ అట్లా రాలేదు. చూడండి ఇట్లా మధ్యలో ప్లేన్స్ వెళ్తూ మళ్ళీ వైట్ కలర్ పోతుంటే ఇక్కడ రెడ్ బ్లూ కలర్స్ అసలు ఎంత బాగుంటుందో అసలు చూస్తుంటే. రియల్గా చూస్తున్నాను కాబట్టి నాకు చాలా అంటే చాలా హ్యాపీ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వాళ్ళకి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చండి వీళ్ళనైతే. ఇంకా నాకు ఇవే ఎక్కువ ఇష్టం అనమాట. అందుకే ఇది మిస్ కాకుండా రావాలనేసి ఇంకా ఈ వ్యూ పాయింట్కే వచ్చా. క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు ఈ వ్యూ పాయింట్లు అయితే. అక్కడే కానీ ఉండుంటే చూసేదాన్ని కాదేమో. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాను, ఎందుకంటే మీరు మళ్ళీ బోర్ కొట్టేస్తారని. కానీ మీరు కూడా మొత్తం చూడాలని నేను మొత్తం వీడియో కూడా పోస్ట్ చేస్తున్నా. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కూడా చూడండి ఎంత క్లియర్గా ఉందో అసలు. నేనైతే ఒక సైడు మా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని అరుస్తూ ఉన్నాను కాబట్టి ఈ సౌండ్స్ పెట్టలే. సౌండ్స్ కనిపెట్టుంటే ఇంకా సూపర్ ఉండేదన్నమాట అసలు. మీకు చాలా బాగా అనిపించేది అసలు, మీరే అక్కడ ఉండి చూస్తున్నట్లు అనిపించేది. అక్కడంతా నా వాయిసే, వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయాను అంత టైము. స్క్రోలింగ్ స్క్రోలింగ్ అట్లానే ఉందన్నమాట. పిల్లలంటే అంతే కదా. చూడండి డిజైన్ అసలు హార్ట్ షేప్. ఈ ఇయర్ నాకు హార్ట్ షేప్ అంత క్లియర్గా అనిపించలేదు. ఎందుకంటే అంతకు ముందు ఇయర్ చూశాను నేను ఆ వీడియో, కానీ దొరికితే నేను చూస్తానండి, చెక్ చేసి ఆ వీడియో పెడతాను. అంతకు ముందు ఇయర్ అయితే సూపర్గా వచ్చిందనమాట. అంటే రియల్గా హార్ట్ షేప్ గీసినట్లే వచ్చింది. ఈ ఇయర్ జస్ట్ కొంచెం బాగా వేశారు కానీ అంత మంచిగా అనిపించలేదు. బాగానే తిరిగారు, కిందకి వచ్చేసేసరికి అది షేప్ పోయింది అనిపించింది నాకు. అంతకుముందు అయితే చాలా నీట్గా వచ్చింది ఈ హార్ట్ షేప్ అనేది. ఒక సైడ్లో చూడండి, సైడ్కి వెళ్ళిపోయినట్టు అనిపించింది. కానీ గ్రేటేనండి వాళ్ళ వర్క్నైతే మనమైతే వాళ్ళు చేసిన వాటికి అసలు మనం పేరు పెట్టకూడదు. అంతసేపు మన కోసము వాళ్ళు చేసినారంటే చాలా గ్రేట్ కదా. ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. వాళ్ళ విన్యాసాలకి ప్రతి ఒక్కరూ సెల్యూట్ చేయాలన్నమాట. అట్లీస్ట్ ఇవన్నీ అయితే ఫండ్ రైజింగ్ కోసము చేస్తారంట. కానీ దాని గురించి నేనైతే ఫుల్ డీటెయిల్స్ అయితే నేను తెలుసుకోలేదు, జస్ట్ న్యూస్లో చూసే చేసుకున్నా. ఇదైతే చూడండి అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళిపోయినట్టు వచ్చేసి వెళ్ళిపోయినట్టు అట్లా ఎంత బాగా క్రియేట్. మీకు ఏ అంటే ఒక్కొక్క దానికి ఒక డిజైన్, ఒక ఆర్ట్ ఉంది. మీరు ఏ పిక్చర్ని అబ్జర్వ్ చేశారో, హార్ట్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. రిమైనింగ్ ఇంకా ఏం అబ్జర్వ్ చేశారో, షేప్స్ అయితే నాకు అంత ఐడియా లేదు. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క నేమ్ అయితే ఉండుంటుంది. ఇక్కడ మనకైతే ఎక్కడ మెన్షన్ చేయలేదు, కానీ ప్రతి ఒక్క దానికైతే ఒక సింబల్ లాగా ఉంటుంది. చూడండి, మీకు ఎవరికైనా ఈ సింబల్స్ నేమ్స్ తెలిస్తే ప్లీజ్ కమెంట్ చేయండి. ఓకే, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మ్యూజియం వీడియోస్ అయితే ఇంకా ఉన్నాయండి. మ్యూజియం అయితే డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజియంస్ ఉన్నాయి, అవి కూడా పోస్ట్ చేస్తాను. సో
బా గీతో వెళ్ళిపోతున్నాం, అయిపోయింది.
అయిపోయిందండి కొంతవరకే, ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా లాస్ట్ ఇది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసి నేను మళ్ళీ అయితే కరెక్ట్గా ఇది అయిపోయింది. ఇంకా వర్షం స్టార్ట్ అయింది అనమాట. అందరూ చాలా హ్యాపీగా అయిపోయినారు. కరెక్ట్గా ఇది అయిపోయింది, నేను స్కూల్లో పిల్లల్ని డ్రాప్ చేశాను, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందుకే చాలా హ్యాపీగా అనిపించింది. రియల్గా మరీ క్లౌడీగా లేకుండా, మరీ
What is that?
ఇంకా వర్షం పడకుండా చాలా అంటే చాలా బాగా అందరూ ఎంజాయ్ చేశారు. కాకపోతే సన్నీ డే అయ్యేసరికి ఎక్కువ మంది కొంతమంది బోట్స్లో నుంచి చూడడానికి ఎక్కువ బుక్ చేసుకున్నారంట.
It's not spark light.
అవన్నీ చాలా వరకు క్యాన్సిల్ అయ్యాయి అని చెప్పారు. అట్రాక్షన్ ప్లేసెస్ ఉంటాయి కదా, వాటి వల్ల కొంచెం ఆదాయం ఉంటుంది కదా, సో అవి కొన్ని క్యాన్సిల్ అయ్యాయి అనేసి వచ్చిందన్నమాట న్యూస్. ఇదండి మొత్తానికి చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాము. నాకైతే ఈ వెదరే చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఇవన్నీ అయితే సముద్రాల మీదే జరుగుతాయి కాబట్టి విన్యాసాలు సముద్రం ఉన్న దగ్గరే జరుగుతాయి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా పీపుల్ ఉన్న ప్లేసెస్లో ఎటువంటి నష్టం ఉండదు కదా. అందుకే ఎక్కువ విన్యాసాలు కానీ ఏది కూడా సముద్రాల మీదే జరుగుతాయి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. మీరు ఏ పిక్చర్ని అబ్జర్వ్ చేశారో, మీకు ఎటువంటి ఆర్ట్ అయితే దొరికిందో, కనిపించిందో, మీరు ఏం అబ్జర్వ్ చేశారో ఖచ్చితంగా చేయండి. చూడండి, ఇదే అనమాట ఈ వ్యూ. మొత్తం ఈ వ్యూ అయితే నాకు భలే నచ్చుతుంది. ఎప్పుడు చాలా సార్లు వస్తూనే ఉంటాయి ఈ వ్యూ కోసము. అట్లా చూసి వెళ్తే ఒక సిటీని అటు సముద్రాన్ని అదొక హ్యాపీ అనమాట. అందుకే ఇక్కడ ఈ వ్యూ చూసేసే వెళ్దామని ఇటు మళ్ళీ వచ్చాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మ్యూజియం వీడియోస్ వస్తాయండి. ఇక్కడ కూడా ఇది క్యాజల్ కాన్నట్టు సీలో ఉంటుంది. అది కూడా మీకు తొందరలో పోస్ట్ చేస్తా. దానిలో కూడా చాలా మ్యూజియంస్ ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉంటుంది. Okay, thank you guys.